హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన స్పెషల్ వచ్చేసి పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే మహా గొప్ప రుచితో బియ్యపిండితో ఒక టేస్టీ స్నాక్స్ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. తక్కువ ఖర్చుతో అవ్వాలి, రుచి మాత్రం అద్భుతంగా ఉండాలి. అలాంటి రెసిపీనే ఇదనమాట. ఇవి డీప్ ఫ్రై చేసినా కూడా ఈ టిప్స్ను ఫాలో అవుతూ చేశారంటే అస్సలు నూనె పీల్చవండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కేజీ ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ స్నాక్లోకి ఉల్లిపాయలు అనేది ఎక్కువే పడతాయండి. టేస్ట్ అంతా ఈ ఉల్లిపాయలతోనే వస్తుందన్నమాట. ఉల్లిపాయల్ని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా క్రష్ చేశారంటే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా చాప్ చేసుకున్నటువంటి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు తరుగు, నెక్స్ట్ ఇందులోకి ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్లన్నీ నువ్వుల్ని వేసుకోవాలండి. నువ్వులు వేస్తే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు దాకా గోధుమ పిండి, అదే కప్పుతో కప్పు నిండా బియ్య పిండిని వేసుకోండి. అదే కప్పుతో 1 కప్పు దాకా ఉప్మా రవ్వని వేసుకోవాలండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి ఉప్మా రవ్వ వేయడం వల్ల. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర తరుగుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, వేయించి తొక్కు తీసుకున్నటువంటి వేరుశెనగ గుళ్ళని ఒక చిన్న కప్పు దాకా వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ స్నాక్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ బాగుంటాయి. స్కిప్ చేయకుండా వేయండి. మనం వేసుకున్నవన్నీ పిండిలో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కాగబెట్టుకున్నటువంటి ఆయిల్ని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఇలా కాగుతున్న ఆయిల్ వేస్తే మనకి స్నాక్ అనేది గుల్లగా చాలా బాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలండి. ఇందులోకి వాటర్ అనేది ఎక్కువ పట్టవండి, ఎందుకంటే మనకి ఉల్లిపాయల్లో రిలీజ్ అయిన వాటర్ ఉంటాయి, కొద్దిగా నూనె కూడా వేసాం కాబట్టి నీళ్ళు అనేది ఎక్కువ పట్టవు. ఒకవేళ కనుక మీకు జారుగా అయినట్లయితే నూనె పీల్చేస్తుందండి. అలా కాకుండా కొంచెం జారుగా అయినట్లయితే బియ్యపిండి వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక 10 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మనం వేసుకున్న బొంబాయి రవ్వ అంతా కూడా కొంచెం నానుతుందనమాట. 10 నిమిషాల తర్వాత ఒక పాలిథిన్ కవర్ మీద కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మీకు ఈ స్నాక్ని ఎంత సైజులో కావాలనుకుంటారో అంత సైజులో పిండి ముద్దను తీసేసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. మీకు చిట్టి చిట్టిగా వేసుకోవాలనుకుంటే అలాగైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు చేతికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్క మాదిరిగా చేసేసుకొని ఆయిల్లో వేసుకోవడమే అండి. ఇది మరీ పల్చగా చేయకూడదు, అలాగని మరీ మందంగా చేయకూడదండి. మందంగా చేస్తే లోపల పిండి పిండిగా ఉండిపోతుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత తీసుకొని కాగుతున్న ఆయిల్లో 1 by 1 వేసుకోవాలి. ఇలా ఆయిల్లో పట్టినన్ని వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత వెనుక వైపుకి తిప్పుకొని మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత మనకి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీటిని మరీ ఎర్రగా కాల్వకూడదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఎక్కువ కాలిస్తే మనకి గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోండి. ఇవి కాల్చుకునేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెడితే పైన మాడిపోయి లోపల పిండి పిండిగా ఉండిపోతుంది అనమాట. అంతే అండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా బియ్య పిండితో స్నాక్ రెడీ అయిపోయింది. మనం ఇంట్లో ఇలా చేసుకుంటే ఇంటిల్ల పాది అందరూ తినొచ్చండి ఇష్టంగా. బయట వందలు వందలు పెట్టి కొనే కన్నా ఇలా హెల్తీగా టేస్టీగా పిల్లలకి చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని ఉత్తివి అయినా తినొచ్చు, లేదంటే ఏవైనా పల్లి చట్నీతో అయినా కారపొడితో తిన్నా చాలా బాగుంటాయండి. చూడండి, సౌండ్ వింటేనే మీకు అర్థమవుతుంది కదా మనకి ఎంత చక్కగా వచ్చాయో. ఈ ప్రాసెస్లో ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.